వీళ్ళంటారు, అరే ఇప్పుడు భక్తి చేయి సచ్చినాక నరకం పోతాం అంటున్నారు. అరే అందరు సరే ఈ సచ్చినోని ముందు ఆ పేరు రాసి ఉంటే కదా స్వర్గీయ, సచ్చినోని పేరు మీద రాస్తారు స్వర్గీయ అంటే స్వర్గం పోయిన సచ్చిపోని కోట్ల రాస్తాలే స్వర్గీయ అముక్ మంచి అముక్ వ్యక్తి అంటే సచ్చినోడు స్వర్గం వేయడు. అది కాదు, ఇప్పుడే స్వర్గం నరకం ఇప్పుడే చూసుకోపోయి సచ్చినాక ఏమున్నది? ఓడు చూసినోడు లేడు, ఓడు చూసి వచ్చినోడు లేడు, ఓడు చెప్పేటోడు కూడా లేడు. అవు కానీ ఇప్పుడు ఈ లోకం ఎట్లా అంటున్నదంటే గురువు అరే ఉపదేశం తీసుకో, ఇప్పుడు ఉపదేశం తీసుకొని ఏడ్చుకున్న భక్తి ఎట్లా చేయి మరణికి మోక్షం ఉన్నది. సచ్చిను అరే ఉపదేశం తీసుకో, ఇప్పుడు ఉపదేశం తీసుకొని ఏడ్చుకున్న భక్తి ఎట్లా చేయి మరణికి మోక్షం ఉన్నది. చచ్చిన తర్వాత ఆ గురువు చచ్చిండా? అరే పోయినోడైతే మర రాలేడు, ఉన్నోడైతే ఈయన ఉన్నాడు, వాడికి ఓడి చెప్పింది అంటే పోయినోడైతే రాలేదు, ఇలా ఉన్నోడైతే పోలేదు, వాడికి ఓడి చెప్పింది ఇక. అందుకే ఇవన్నీ మోసం చేసే దందలు కూడా మస్తున్నాయి భయ్. మన దగ్గర విచారం లేవు, విచారం లేక మనం ఓళ్ళు చెప్తే వాళ్ళ మాట నమ్ముకుంటాను పోతున్నాం. అందుకు దేవుడు అనేవాడు ప్రతి ఘటంలో రాళ్ళల్లో దేవుడు లేడు. ఇప్పుడు మేము రాళ్ళల్లో దేవుడు లేడంటే లోకులు మా మీద ఇట్లా కటకట బండ్లు నూగుతారు. అరే మహారాజ్ ఎప్పుడు చూసినా దేవుడు లేడు, రాళ్ళల్లో దేవుడు లేడు, కట్టెలలో లేడు, మందిరాల్లో లేడు అంటే అంటాడు. మరి పరమేశ్వరుడు ఏమన్నాడు? అవు పరమేశ్వరుడు ఏమన్నాడు? నువ్వు తెలుసుకో పూజారి, దేవుడు గుడిలో మఠం వాళ్ళు చెప్పలేదా? అప్పుడు మీ సౌలు ఎటు పెట్టుకున్నారు? నేనంటే మీకు ఇంత వస్తుంది వాళ్ళు చెప్పింది కదా. మరి వాళ్ళు అప్పుడు మరి అదే మరి ముట్టుకొని మాట అందరూ అన్నారు భయ్, అందరూ అన్నారు. నేనన్న మాటనే కాదు, అందరూ జగంలో ఎందరు సంతులు, అందరు సంతులు మాట సత్యం ఉన్నది వాళ్ళది. కానీ మన ఈ చూపున్నదా? నరసింహయోగి కూడా అన్నాడు, నిజము నీలో రెండి ఉన్నది, నిజము సత్యం, సత్యమైన ముచ్చట నీలోనే నిధి ఉన్నది అన్నమాట నరసింహయోగి పలికింది. మరి మన చూపులున్నాయి అటు ఇంకా పోతున్నా, రాళ్ళకాయ పోతున్నాయి, కట్టెలకాయ పోతున్నాయి. అరే ఆ రాళ్ళు ఏం చేస్తాయి?
ఆ కట్టెలు ఏం చేస్తాయి? అగ్గి డబ్బా మట్టిలో పోసి అగ్గిగా పుడక తీసి పెడితే కాలి బూడిద అయిపోతుంది. నువ్వు దేవుడు అంటున్నావు. అరే దేవుడు అట్లా లేడు భయ్, మీరు ఎట్లా అనుకుంటున్నారు అట్లా దేవుడు లేడు. అందుకు నేను లోకులో ఏమంటారు, అరే గంగాదాస్ మహారాజ్ అన్ని మాటలు నచ్చితే ఒకటే మాట నచ్చితే దేవుడు లేడు అంటారు. నేను ఒకటే మాట నచ్చదు లోకులో. మరి అందరూ ఉన్నారన్నా చూసినా నువ్వు, మరి నువ్వు చూస్తే నాకు చూపి, నేను నీ వెనక బతుకుంటా.
చూపించు.
మరి నువ్వు చూసే నాకు చూపి, నీ వెనక నేను కూడా బతుకున్నా చూసి చేస్తా. చూసినాను అని అన్ని ఇవన్నీ ఒక్కో నోట ఒక్కోడి, ఒక్కో నోట ఒక్కోని అవి మన మస్తకంలా పిట్ అయిపోయినాయి, మన మస్తకంలా పిట్ అయినాయి. అందుకు మన కూడా మన తల్లిదండ్రి ముందు మనం పాగలు చేసింది. తల్లిదండ్రి తప్పు, మీరు నిజంగా మీరు విచారం చేయండి, మన తల్లిదండ్రి ముందు మనం పిచ్చి చేసిండ్రు. ఎట్లా? అగోడ దేవుడు నమ్మకు, అగోడ దేవుడు నమ్మకు, అగో దేవుడు నమ్మకు. ఆ తల్లిదండ్రి పిచ్చి చేసింది. నేను పిల్లలకి ఏమైనా గుర్తా?
ఏంది
పుట్టిన పిల్లానికి గుర్తున్నదా దేవుడు దయ్యము అది ఇది ఇది ఏమైనా గుర్తున్నా? అది కోడి నేర్పిండు?
తల్లి అండి.
తల్లిదండ్రి నేర్పిండు. ఆ దేవుడు నమ్మకు. మరి పెద్దగా అయిండు, పెద్దగా అయినాక బామ్మలు నేర్పింది. అరే దేవుడు ఉన్నాడు, పూజలు చేయాలా, యజ్ఞాలు చేయాలా, హవనాలు చేయాలా, కథలు చేయాలా, అవి బాంబు ఆడు పిచ్చి చేసిండు. మూడో వాడు లోకం, లోకం కూడా పిచ్చి చేసింది. అరే దేవుడు లేనిది ఎట్లా అవుతుంది? నీ ఇద్దరు మంది కోట్ల కంపెనీ పబ్లిక్ కాడ బాలాజీ తిరుపతి కాడ కాలు పెట్ట సందు లేకుండా పబ్లిక్ కూడా వాళ్ళందరి పిల్లల్ని ఒక్కడే కడుతున్నావా? వాళ్ళందరి పీస నువ్వు ఒక్కడే కడుతున్నా? ఆ లోకం పీస చేసింది. ఇక నాలుగు వాడు గురువు కూడా పీస చేసింది. నాలుగు వాడు గురువు కూడా సరి అయిన జ్ఞానం ఇయ్యక ఆ గురువు కూడా పీస చేసి పారేసిండు. ఇక వీడు ఎటు పోవాలా? ఇక
మెసలాడి.
ఎటు పోవాలా? అందుకు సంతం విచారం కావాలి. సంతం విచారం లేనిది మనకు తోవ దొరకది. అందుకు ఎవరి మాట నమ్మకు, నమ్మి మోసపోకు, వివేకము విచారము తక్కెడపై జోకు. మన సంతాన్ని మనల్ని విచారం లేనిది మనకు దొరక. అందరినీ వినాలి, అందరి విని మన ఆత్మని నచ్చిన మాటని మనం నమ్మాలి.
గుట్ట మీద ఆ గుండు పత్తి అది చేసి తొక్కుట మొక్కుట గొప్ప, తొక్కుతున్నావు మొక్కుతున్నావు గొప్ప దేవుడు అంటున్నా. ఇంకా అరే దేవుడు అట్లా లేదురా, నువ్వు ఎట్లా అనుకుంటున్నావు అట్లా దేవుడు లేడు అన్న మాట నేను ఇప్పుడు చూడు. చిన్న పిల్లలు ఏమిటితో ఆడుకుంటారు బాబా? చిన్న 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 పిల్లలు ఏమిటితో ఆడతారు? మట్టితో ఆడతారు. ఆడతారు కదా, మట్టితో గుడుగుడు బొమ్మలు అప్పాలు గారి ఏమో అది. చిన్న చిన్న పిల్లలు మట్టితో. పెద్ద మనిషి ఏమిటితో ఆడుతున్నాడు? రాళ్ళతో. ఈ రాళ్ళతో ఆటలు కావా? హనుమాన్ కాడికి పో, చంద్ర బుయ్యు, అవిటికి నీళ్ళు పోయు, తిరిగి పరీక్ష, ఇవన్నీ ఆటలు కావా? మాకైతే ఆటలు అంటే మీరు అంటున్నారు భక్తి, మేము ఆటలు ఎట్లయితే భక్తి చేస్తాం, నీ భక్తి ఏం అర్థం లేదంటే నువ్వు ఇట్లనేనా? మన టాకిరికా నారాయణ ఉంది, అలా ఇల్లు ముందట హనుమాన్ మందిరం ఉన్నాయి. అట్లా చలి బాగుండే ఆనాడు. పొద్దుగాల మేము ఆటలు కూర్చున్నాం ఇక. అయితే మంది అందరూ వస్తున్నారు, నీళ్ళు పోస్తున్నారు హనుమాన్ల మీద. అది నేను నారాయణ అంటున్నా, అరే ఇంత చలి హనుమాన్లను చంపుతారా ఏమి? ఇంతగానో చలి ఉన్నది, ఈ చలిలో నీళ్ళు పోస్తున్నారు, చంపుతారా ఏమి హనుమాన్ అంటున్నా.
కట్టే అరిచిపోయింది.
ఇవన్నీ పిల్లలు ఎలాగంటే ఆటలు పెరుగున్నాయి భయ్, మాకైతే ఆటలు అనిపిస్తున్నాయి అవి. అందుకు గురు జ్ఞానం ఏం చెప్తున్నది? గురు జ్ఞానము చొప్పున పోతే మనదేమన్నా కళ్యాణం ఉన్నది. గురు చెప్తున్నది ఒకటి, మనం చేస్తున్నది ఒకటి, అది కాదు.